నమస్కారం. ఈరోజు మనము కేంద్ర ప్రభుత్వం ఒక సంక్షేమ పథకాన్ని గురించి మనము తెలుసుకోబోతున్నాము. దాని పేరే సుకన్య సమృద్ధి యోజన పథకం. దీన్ని రెండు వేల పదహైదులో మన నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే, మనం ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, మధ్యతరగతి కుటుంబంలో ఆడపిల్లలు జన్మించినారంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ స్కీమ్ని చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే పుట్టిన ఆడపిల్లల్ని పుట్టిన ఆడపిల్ల నుంచి పది ఏండ్ల లోపు ఉండే వాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని ఈ పథకం వర్తిస్తుంది. దీనికి వడ్డీ రేటు కూడా, వడ్డీ శాతం కూడా ఎక్కువ శాతం ఉంటుంది. మనం అన్ని బ్యాంకులలో డబ్బులు జమ చేస్తాం, కానీ స్పెషల్గా ఆడపిల్లల కోసమే ఈ పథకం ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి వడ్డీ పర్సెంటు ఎనిమిది పాయింట్ రెండు పర్సెంట్ దీనికి వడ్డీ శాతం ఉంటుంది. అంటే మనం ఏదైతే మనం కట్టిండే అమౌంట్కి వడ్డీ చక్ర వడ్డీతో పాటు మనకి అందజేస్తారు. దీన్ని దీనికి ఎలా అప్లై చేసుకోవాలి? మనము సుకన్య సమృద్ధి యోజన పథకము పోస్ట్ ఆఫీస్లో కానీ లేకపోతే జాతీయ గుర్తింపు పొందిన ఏ బ్యాంకులలో అయినా కూడా మనము ఒక పాన్ ఒక పాన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత మూడు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకెళ్ళి మనము దీన్ని అప్లై చేసుకోవచ్చు. అది ఒక కుటుంబానికి ఇద్దరు ఆడపిల్లలు మాత్రమే ఈ కుట్ ఈ పథకానికి అర్హులు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఆడపిల్ల పుట్టింది, రెండో ఆడపిల్ల రెండో కాన్పప్పుడు మనకి కవల పిల్లలు పుడతారనుకోండి, అప్పుడు ఈ దీనికి ఎలిజిబుల్ అవుతారు. మొదటి కాన్పులోనే ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారనుకోండి కవల పిల్లలు, అప్పుడు వాళ్ళకి మాత్రమే, ఆ ఇద్దరు ఆడపిల్లలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీని ద్వారా బెనిఫిట్స్ ఏమి అంటే, ఇది మెయిన్గా దీన్ని డిజైన్ చేయడం ఎలా ఉంది అంటే, ఇది ఆడపిల్లల చదువు కోసము, తర్వాత ఆడపిల్లల పెండ్లికి తల్లిదండ్రులు ఎక్కువ కష్టపడకూడదు, వాళ్ళకి బాగా ఈజీగా అవ్వాలి అనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు మన కేంద్ర ప్రభుత్వము ఇలా డిజైన్ చేయడం జరిగింది. ఇది మనము పద్దెనిమిది సంవత్సరాలు ఈ పథకం ఈ ప పథకంలో మనము డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇది మనము రెండు వందల యా సంవత్సరానికి రెండు వందల యాభై నుండి లక్ష యాభై వేల వరకు కూడా మనము జమ చేయొచ్చు. మనం జమ చేసిన దానికి మూడింతలు మనకి అమౌంట్ రావడం జరుగుతుంది. అందుకనే ఆడపిల్లల కోసమనే ఇది డిజైన్ చేశారు. మనము పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినాక చదువు కోసం మనకి అవసరం పడింది అనుకోండి, అప్పుడు మనం ఎంతైతే జమ చేసింటామో దానికి ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ని మనకి లోన్ ద్వారా మనకి ఈ అమౌంట్ని అందజేస్తారు. లేదు మనకి చదువు కోసం అవసరం లేదు అనుకుంటే మనం కట్టేది పద్దెనిమిది సంవత్సరాల వరకు మాత్రమే అమౌంట్, మిగతా ఆరు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వమే మనకి మనం క ఎంతైతే అమౌంట్ కట్టింటామో దానికి ఆరు సంవత్సరాలు మనకు ఉచితంగా వడ్డీని వేసి మనకి అందజేస్తుంది the amount. కాబట్టి మనము ఖచ్చితంగా ఈ సుకన్య సమృద్ధి యోజన పథకంలో ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో దీని సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ దీన్ని ఈ పథకంలో చేరండి, స్కీమ్లో జాయిన్ అవ్వండి. ఈ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ఇది క కట్టాలి. అంటే మనం కట్టేది పద్దెనిమిది సంవత్సరాలే, మిగతా ఆరు సంవత్సరాలు ప్రభుత్వమే మనకి ఉచితంగా వడ్డీ కూడా అందజేస్తుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఇంట్లో ఎవరైతే ఆడపిల్లలు పుట్టింటారో, అంటే పుట్టిన ఆడపిల్లల నుంచి పదేళ్ల లోపు ఆడపిల్లలు ఉంటారో ఖచ్చితంగా ఈ సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని మనము ఖచ్చితంగా చేర్చుకోవాలి. మనం ఎంత అమౌంట్ కడితే ఎంత మనకి బెనిఫిట్ వస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. మనము చిన్న ఉదాహరణతో మీకు తెలియజేస్తున్నాను. మనము నెలకి పదివేల రూపాయలు కట్టినామనుకోండి, మన అమౌంటు పద్దెనిమిది సంవత్సరాలకి కానీ పద్దెనిమిది లక్షలు అవుతుంది. కానీ మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అమౌంట్ ఎంత అంటే యాభై ఒక్క లక్షల మూడు వేల ఏడు వందల నాలుగు రూపాయలు. అదే మనము నెలకి ఎనిమిది వేలు కట్టినామంటే మనకి మనం చేసే మనం చెల్లించే అమౌంట్ పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయలు. కానీ మనకి ప్రభుత్వం అందించే డబ్బు మాత్రము నలభై లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు రూపాయలు. అదే మనము నెలకి ఆరు వేల రూపాయలు కనుక కడితే మనం జమ చేసిన డబ్బులు పది లక్షల ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. కానీ మనకి ప్రభుత్వం అందజేసే అమౌంట్ ముప్పై లక్షల అరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు. అదే మనము నెలకి ఐదు వేల రూపాయలలాగా మనము జమ చేస్తే మనం జమ చేసిండే డబ్బులు తొమ్మిది లక్షల రూపాయలు మాత్రమే. కానీ ప్రభుత్వం మనకి ఇరవై ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు అందజేస్తుంది. అలాగే మనం కట్టే డబ్బులు నెలకి మూడు వేల రూపాయలు అయితే మనం జమ చేసిన డబ్బులు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు మాత్రమే. కాకపోతే మనకి ప్రభుత్వం అందజేసే డబ్బులు పదహైదు లక్షల ముప్పై ఒక్క వేల నూట పదో పదకొండు రూపాయలు. మనము నెలకి రెండు వేల రూపాయలు జమ చేస్తే మనం కట్టిండే టోటల్ అమౌంట్ మూడు లక్షల ఆరు వేల రూపాయలు. మనకి ప్రభుత్వం అందజేసే డబ్బులు పది లక్షల ఇరవై వేల ఏడు వందల నలభై రూపాయలు. అదే మనము సంవత్సరానికి వెయ్యి రూపాయలు మాత్రమే కట్టినామనుకోండి, మనం జమ చేసిన డబ్బులు లక్ష ఎనభై వేల రూపాయలు. కానీ మనకి ప్రభుత్వం అందజేసేది ఐదు లక్షల పదివేల మూడు వందల డెబ్బై రూపాయలు. మనము నెలకి ఐదు వందల రూపాయలు మాత్రమే, సంవత్సరానికి ఐదు వందల రూపాయలు మాత్రమే కట్టినామనుకోండి, మనకి తొంభై వేలు అవుతుంది. మనకి ప్రభుత్వం అందజేసేది రెండు లక్షల యాభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు. మనము రెండు వందల యాభై రూపాయలే కట్టినామనుకోండి, మనకి మనం డబ్బులు జమ అయ్యేవి నలభై ఐదు వేలు రూపాయలు. మనకి ప్రభుత్వం నుంచి వచ్చేది లక్ష రూపాయల ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు. అంటే మనము ఉదాహరణకి ఇవన్నీ చూసుకుంటే కనుక మనకి వడ్డీ రేటు ఎంత పడుతుందో మీరే ఆలోచించుకోండి. మనకి వడ్డీ రేటు ఎక్కువ ఉంటుంది. ఆడపిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా అందరూ సుకన్య సమృద్ధి యోజన పథకాల్లో చేరండి, జమ చేయండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడండి. మీరు జమ చేసిన డబ్బులు ఎంతైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం ని నియమ నిబంధనానుసారము మీ అవి వర్తిస్తాయి. కనుక మీరందరూ కూడా ఆలోచించి ఈ సుకన్య సమృద్ధి యోజన పథకంలో మీరందరూ జమ చేయండి. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ పథకం అందరికీ వర్తింపజేస్తారు. అలాగే ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారంగా మీ డబ్బులు డబ్బులు చెల్లిస్తారు. కాబట్టి మీరందరూ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత.